తాజాగా వైసీపీ సోషల్ మీడియాలో ప్రముఖ నృత్యకారుడు జానీ మాస్టర్పై బెంగళూరు రేవ్ పార్టీలో ఉన్నట్టు ఒక వార్తను సంచలనంగా చిత్రీకరించడాన్ని ఏ రకంగా చూడొచ్చంటారు?
ఏంటంటే వాళ్ళు దొరికిపోయి ప్రత్యర్థుల పైన బురద జల్లుతారు కదా, ఆ విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు బెంగళూరు రేవ్ పార్టీలో వైసీపీ పార్టీకి సంబంధించిన మంత్రి, సర్వేపల్లి శాసనసభ్యుడు ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఉండే కారు స్టాంప్ దొరికింది, ఆయన కారు దొరికింది. అదేవిధంగా దాంట్లో ఆయన పాస్వర్డ్ కూడా ఉందంటున్నారు. ఈ విధంగా వాళ్ళు దొరికిపోయారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వేరే వాళ్ళపైన బురద జల్లాలి కదా, అందుకని Jani Master గారు ఒకటే చెప్పారు. ఏమని చెప్పారు తెలుసా? నేను హైదరాబాద్లో ఉన్న మా యూనియన్ వాళ్ళతో ఉన్నాను, లైవ్గా ఆయన వీడియో తీసి అక్కడ ఉండే వాళ్ళందరినీ చూపించి నేను ఇక్కడ ఉన్నాను, మీకేంటంటే మీరు చెడిపోయారు కాబట్టి అందరూ మీలాగే ఉంటారు అనుకోవద్దంటారు నాయన, మేము ఈ విధంగా ఉన్నాము, మా పైన బురద జల్లాలనుకుంటే బాగుండదు అని చెప్పి క్లారిటీగా చెప్పాడు. అంటే ఇక్కడ ఒకటి చూడండి, వైసీపీ నాయకులు ఫేక్ ఏ విధంగా చేస్తారో ఒకసారి ఆలోచించండి. వాళ్ళ వాళ్ళు దొరికిపోయారు కాబట్టి కవర్ డ్రైవర్ల కోసం ఈ విధంగా ప్రత్యర్థి పార్టీ నేతలపైన ఈ విధంగా అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇక్కడ Jani Master గారు క్లారిటీగా ఆయన వీడియో చూపించి మరి నేను ఇక్కడ ఈ యూనియన్లో ఉన్నాను చూడండి రా నాయన అని చెప్పి చెప్తే కనీసం ఇప్పటి వరకు వైసీపీ నాయకులు ఎవడు మాటలేవు. ఎందుకంటే వాళ్ళకి ఫేక్ చేయడం అలవాటండి. ఈ ఒక్క విషయంలో కాదు, అనేక విషయాల్లో వీళ్ళు ఫేకులు చేస్తారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బతుకంతా ఫేక్. ఈ విధంగా ఫేకులు చేసి వదిలేస్తే జనాలు నమ్మేస్తారు అనుకుంటారు. Jani Master చెప్పు తీసుకొట్టినట్టు కొట్టాడు.
గతంలో చూసుకున్నట్లయితే, ప్రస్తుతం చూసుకున్నట్లయితే కూటమి అభ్యర్థులు, కూటమికి మద్దతుగా నిలిచే ప్రతి ఒక్కరిపైన ఈ రకమైన అసభ్యకరమైన పదజాలంతో కావచ్చు, అసభ్యకరమైన పోస్టులు కావచ్చు, ఇలా పెట్టడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అంటే వాళ్ళకి డైరెక్ట్గా వీళ్ళు అడిగేదానికి సమాధానాలు చెప్పలేరు. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన ఎందుకు ఫెయిల్యూర్ అయిందిరా నాయన, జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఎందుకు చేయలేదంటే దాని గురించి మాట్లాడు, దాని గురించి ఎవడూ మాట్లాడు. ఏమంటే ఆవిడికి సమాధానాలు చెప్పలేక ఈ విధంగా లేనిపోనట్టు కల్పించి ఫేకుల్ని, ఎందుకంటే వీళ్ళు మొదటి నుంచి ఫేకులు నమ్ముకున్నారు కాబట్టి అలాంటి ఫేకులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు Jani Master ఆయన జనసేనకు సపోర్ట్ చేయడం జరిగింది. అందుకనే ఏంటంటే ఆయన పైన ఏదో ఒక బురద జల్లాలి కాబట్టి ఏమంటే ఇప్పుడు rev party అని చెప్పి వీళ్ళ పార్టీ వాళ్ళు దొరికిపోయారు ఆల్రెడీ, ఇంకేం చేయాలి, దాని నుంచి కవర్ డ్రైవ్ ఈయన పైన దోయాలని తోశాడు. ఆయన ఏమనుకున్నాడు, క్లారిటీగా ఓపెన్ చేసి ఆయన అఫీషియల్ సోషల్ మీడియా పేజ్లో పెట్టాడు. అదే వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఏమనంటే నేను ఇక్కడ ఉన్నాను, మా యూనియన్ డైరెక్టర్స్ డెత్ సందర్భంగా నేను ఇక్కడ ఉన్నాను, నిన్న మా రిలేటివ్స్కి మా ఫ్రెండ్స్కి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే అక్కడికి వెళ్ళేసి వచ్చాను, ఈ విధంగా నేను హైదరాబాద్లో ఉన్నాను చూడండి రా నాయన, నేను బెంగళూరులో లేదు ఇక్కడ ఉన్నాను, మీరు తప్పుడు కథనాలు కాదు, మీకు వీలైతే మంచి చేయండి, అంతేగాని మీరు ఎదవాలి కాబట్టి అందరూ ఎదవాలనుకుంటే అది తప్పు, ఇంకనైనా మారండి, మీ బ్రతుకులు మార్చుకోండి ముందు, నన్ను విమర్శించే ముందు అని చెప్పి చెప్పడం జరిగింది.
పూర్తి స్థాయిలో నిజానిజాలు తెలియకుండా ఇలాంటి అసభ్యకరమైన పోస్టింగ్ చేయడం ద్వారా ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు అనుకోవచ్చు?
వాళ్ళకేమంటే చేత కాదండి, నిజంగా సబ్జెక్ట్తో రమ్మంటే ఎవరికి సబ్జెక్ట్ లేదు, 1% కూడా సబ్జెక్ట్ లేదు. వీళ్ళు ఏంటంటే ఏదో గాలి మాటలు, ఫేక్ పోస్టులనే నమ్ముకున్నారు జీవితంలో. ఇంకేం తెలుసు, వాళ్ళకి తెలిసిన విద్యనే ప్రదర్శిస్తారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కారు ఎందుకు అక్కడ ఉందంటే దానికి సమాధానం చెప్పరు. అందుకని చెప్పేమంటే ఇప్పుడు కవర్ డ్రైవ్ ఏమో ఎవరో ఒకరి పైన దోయాలి కదా, అందుకని వీళ్ళ పైన దోశారు. Jani Master చెప్పు తీసుకొట్టినట్టు కొట్టాడు వాళ్ళ మొహం పైన. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకుంటారని భావిస్తూ ఉన్నాను.